ఆ, అది
ఇగో పట్టుకో.
ఒకటి. ఆ,
Happy Diwali.
Happy Diwali.
ఎక్కడ?
చిన్నగుడు.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నిడదవోలు నుంచి.
నిడదవోలు నుంచి వచ్చావా? ఇక్కడే ఉంటున్నావా? మా పండగకి ఇక్కడే ఉంటావా?
ఎస్.
ఇక్కడే పండగ చేద్దుగానే మీరా? నిడదవోలు.
Thank you sir.
ఇదా రాజేశ్వరు.
ఏమండి రాజేష్ గారు, మీరు కూడా.
ఇదా ఇదా రండి. పైడియా ఈ అబ్బాయికి ఈ అబ్బాయికి
రాజేష్ గారు
తీసుకోమ్మా, తీసుకో.
దాం.
ఇలా నోట్లో పెట్టు.
తిను.
తిను.
ఆ, కాల్చుకుంటారా మందులు? ఎమ్మెల్యే గారు మందులు పంపించారు. ఆ? ఇలా నుంచోండి. ఆ, అది ఇలా నుంచోండి.
ఇగో పట్టుకో.
ఒకటి. ఆ,
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త.
పైకి పెట్టాలి, పైకి కిందకి పెట్టకూడదు.
Happy Diwali.
Happy Diwali.
Wish the same.
Mention చేశారని నేను అడగలేదు అందుకని. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు తాడేపల్లిగూడెం కొండయ్య చెరువు దగ్గర ఉన్నటువంటి ఈ అనాథ పిల్లల ఆశ్రమంలో మన బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అడబాల రామారావు గారు అయితే ఈ పిల్లలందరికీ క్రాకర్స్ అనేవి స్పాన్సర్ చేశారు. పండగ అందరికీ స్పెషలే, దీపావళి పండగ అంటే మరింత స్పెషల్. ఈ చిట్టి చిట్టి అనాథ పిల్లలకి మేమున్నాము అని చెప్పి ఆయన భరోసా ఇచ్చి అందరికీ కూడా అందరూ పండగ చాలా సంతోషంగా జరుపుకోవాలని ఈ చిన్నారులకి స్వీట్ బాక్స్ అలాగే క్రాకర్స్ కూడా పంచిపెట్టారు. ఒకసారి నేహా ప్రసిల్లా, ఆ, దీపావళి పండుగ నీకు బాగా ఇష్టమా?
నేహా ప్రెసిల్లా. ఎస్.
ఏం ఏది ఏ టపాసులు బాగా కాల్చుతావు?
చిచ్చుబుడ్డు.
చిచ్చుబుడ్డ కాల్చుదామా? సో నీకు ఇవాళ ఎమ్మెల్యే గారు క్రాకర్స్ అవి ఇచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
హ్యాపీ.
చిచ్చుబుడ్డి చేత్తో పట్టుకున్నావుగా, కాలుద్దామా? మరి ఇప్పుడు టపాసులు అంటే భయం లేదా నీకు?
లేదా? సరే కాల్చుదాం. పేరేంటి?
వంశీ కార్తిక్.
ఏంటి పట్టుకున్నావు? ఇవేంటి?
కేకేస్.
క్రాకర్స్. నీకు బాగా ఇష్టమా క్రాకర్స్? ఎవరిచ్చారు నీకు? ఎమ్మెల్యే గారు. పండగ అని చెప్పి మీకు ఇచ్చారా? సో పండగ పూట నీకు క్రాకర్స్ ఇచ్చారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
సో హ్యాపీగా.
హ్యాపీగా? నీ హెయిర్ స్టైల్ బాగుంది. నీది పేరేంటి?
I am name Ashavardhan.
ఆ, ఆశావర్ధన్. ఓకే, నీ చేతిలో ఏంటి? రెండు చేతుల్లో రెండు ఉన్నాయి. నీకు బాగా ఇష్టమా క్రాకర్స్ అంటే? నీకు ఎవరు ఇచ్చారు ఇవన్నీ?
ఎమ్మెల్యే గారు.
దేనికి? దివాళీ అనా కాల్చుకోవడానికి.
కాల్చుకోవడానికి.
సో బాగా నీకు ఇష్టమైన క్రాకర్స్ ఏంటి?
లక్ష్మీ బాంబులు.
లక్ష్మీ బాంబులు. సో దీపావళికి నీకు సారీ ఇవన్నీ ఇచ్చారు కదా, మరి హ్యాపీగా ఫీల్ అవుతున్నావా నువ్వు?
ఫీల్ అవుతుంది.
ఓకే. క్రాకర్స్లో ఇదేంటిది?
పాంబెల్లలు.
పాము బిళ్ళలా? ఓకే, నీ పేరేంటి?
వినీల్ కుమార్.
వినీల్ కుమార్. నీకు క్రాకర్స్లో బాగా ఇష్టమైన క్రాకర్స్ ఏంటి?
చిచ్చుబుడ్డి.
చిచిబుడ్డి. ఇప్పుడు వరకు ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు దీపావళికి?
హ్యాపీ.
ఇప్పుడు సో నీ పేరేంటి?
మేఘనక్క.
మేఘనా. My name is మేఘనా సరా. సో దీపావళికి నీకు క్రాకర్స్ ఇచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అక్క.
మ్, నీకు బాగా ఇష్టమా దివాళీ అంటే?
ఇష్టం అక్క.
ఇన్ ఇయర్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నావు దీపావళి?
బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అక్క.
బాగా సెలబ్రేట్ చేసుకున్నావా? ఏ క్రాకర్స్ బాగా కాల్చుతావు?
ఎవ్రీథింగ్.
ఎవ్రీథింగ్. భయం లేదా అసలు? అసలు భయం లేదా? ఏదైనా కాల్ చేస్తావా?
నాకు వచ్చినవి కాలుస్తా, లేదంటే మా ఫ్రెండ్స్కి ఇస్తా.
మ్, మీ ఫ్రెండ్స్కి ఇస్తావా? నీకు ఇచ్చినవి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకుంటావా?
షేర్ చేసుకుంటాను.
ఓకే. ఏం చదువుతున్నావు నువ్వు?
Plus one.
Plus one inter plus inter. So నీ పేరేంటి?
First year. Bhavya.
భవ్య. సో దీపావళి అంటే నీకు గుర్తొచ్చేది ఏంటి అసలు?
Crackers.
Crackers. So M L A గారు నీకు క్రాకర్స్ స్పాన్సర్ చేశారు కదా, సో ఎలా ఫీల్ అవుతున్నావు?
గుడ్.
గుడ్ అంతేనా? వన్ వర్డ్ ఆన్సరా?
Exciting.
Exciting. So నీ నీ ఇక్కడ ఉన్న వాళ్ళలో నువ్వే- నువ్వే పెద్దదాన్ని అనుకుంటా కదా, సో వీళ్ళందరినీ నువ్వు గైడ్ చేస్తూ ఉంటావా?
Yeah, obviously.
ఏదన్నా మంచిగా పిలుస్తూ అక్క అక్క అని హెల్ప్ అడుగుతూ ఉంటారనేది? ఓకే. విమల్, నీ పేరు ఎక్కడో విన్నాను విమల్. సో నీకు క్రాకర్స్ అంటే భయమా? దివాళీ అంటే ఇష్టమా? ఇష్టం, కానీ క్రాకర్స్ అంటే భయమా? ఇవి ఇవి పేలుస్తావా? ఇవి కూడా భయమేనా? చెప్పు.
భయం లేదు.
ఇవి కూడా భయమా? ఈ భయం లేదా?
ఆహా, భయం లేదు.
ఓ, ఇవి ఇవి
భయం
భయమా? మరి నీకు ఇవన్నీ క్రాకర్స్ ఇచ్చారు కదా, మరి ఎలా కాలుస్తావు నువ్వు?
అక్కడ ఎత్తి ఇచ్చేసి వచ్చేస్తాను.
వెలిగించేసి వచ్చేస్తావా? మీ ఫ్రెండ్స్కి షేర్ చేయవా?
చేస్తాను.
ఓకే. బాగా ధైర్యవంతులు వాళ్ళు ఎవరు ఇందులో? నువ్వా?
ప్రేమ కాదు.
మొత్తం మీరందరూ ధైర్యవంతులేనా?
అవునక్క.
ఏ బాంబులన్నా కాల్ చేస్తారా?
కాల్చేస్తాం అక్క.
సో ఎలా ఫీల్ అవుతున్నారు మరి?
హ్యాపీ.
Very very
చాలా చాలా హ్యాపీయా?
అవునక్క.
ఓకే, మొత్తం బాంబులన్నీ కాల్చేయండి, కానీ జాగ్రత్తగా ఉండండి.
అది చాలా ప్రమాదం.
అగ్గిపెట్టు ఉందా? తాళ్ళు కాల్చుదామా అందరం? సింపుల్గా అయిపోతాయి.
వద్దక్క.
అందరూ రెడీ పెట్టుకోమని కింద.
ఓకే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి పట్టుకోండి, కానీ భయ బ- బ- అలాంటివి పట్టుకోకే, చేత్తో పట్టుకొని. దీపావళి. అరే అవి ఇలా ఇసురుతాం కదా, ఎందుకు డేంజరస్? సింపుల్గా ఇలా పట్టుకోవచ్చు కదా.
పాపతో
రేయ్! ఇది అంటించు, పట్టుకో.
మా మీద పడవేంటి?
ఏ తాటి బొమ్మ చాలా జాగ్రత్త.
అరే అరే చేతులు
చాలు.
చాలు చాలు.
Next next.
మొత్తం అందరు కాకర పువ్వుతో వెలిగించి ఇలా ఇలా తిప్పొచ్చు.
బొడ్డోడికి ఇచ్చా నువ్వు.
అందరు పట్టుకోండి రా ఒకటి.
ఇదిగో ఆడి దగ్గర ఉంటుంది తాడు.
పెద్ద పెద్ద బాంబులా? భయం లేదు అసలు? లక్ష్మీ బాంబులు టెన్ థౌసండ్ వాళ్ళ అసలు చూడొచ్చు. మరి ఆడికి నేర్పించలేదే, ఆడు భయపడుతున్నాడుగా.
అరే ఒకటి తీసుకుంటారా.
మీ ఫేవరెట్ హీరో ఎవరు? సినిమాలు చూస్తారా మీరు? ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు? అందరికి ప్రభాసేనా? ఇంకా
ప్రభాస్.
ఆ? ప్రభాస్ ఇంకెవరు లేరా? పవన్ కళ్యాణా? ఏదన్నా డైలాగ్ చెప్తావా పవన్ కళ్యాణ్?
చెప్పు ప్రభాస్.
ఆ.
రే పట్టుకోండి రా.
ఉమ్. చూస్తావా?
పట్టుకోండి ఒకళ్ళు.
ఓయ్ నా డ్రెస్.
గంభీర
ఇటు రారా, కనిపిస్తారు నువ్వు కూడా. అరే ఎర్షెలు ఇటు రా సరే. రే రే ఆడికి ఏ.
చెప్పండి, అసలు ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మా ఎమ్మెల్యే గారు ఇలాంటి చాలా ఎన్నో మంచి మంచి సేవలు చేస్తుంటారు. అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో మన రామారావు గారు ఈరోజు ముప్పై ఒకటో వార్డులోను చిన్నపిల్లలకి మందుగుండు సామాను, స్వీట్లు పంచడం జరుగుతుంది. అలాగే మొన్న మొన్న కూడా మీరు చూసారు కదా, ఇప్పుడు మీరు తీసుకున్నారు కదా, అది ఎవరికైనా సరే ఇల్లు కాలిపోతే ఇల్లులు కట్టించడం, అలాగే ఎవరైనా చనిపోయినా సరే, యాక్సిడెంట్ అయినా ఏమైనా సరే తన సొంత డబ్బులు తోటి ఇవ్వడం, ఖర్చు పెట్టడం, ఆయన ఎన్నో సేవలు చేస్తుంటారు. మా ఎమ్మెల్యే గారు ఉన్నంతసేపు మాకు చాలా ఎమ్మెల్యే సారీ సారీ కట్ చేయండి. మా ఎమ్మెల్యే గారు సహకారంతో మేము సేవాగుణాలు ఎన్నో చేస్తుంటాం. అలాగే మా జనసేన తరపున మేము ఎప్పుడు ఆపదొచ్చిన వాళ్ళందరికీ మేము ముందుంటామని అందరికీ చెప్తున్నామని నమస్కారం.
మనకి ఎమ్మెల్యే గారు ఎడమ చేత్తో చేస్తే కుడి చేతికి కూడా సహాయాన్ని తెలియనివ్వరు. అలాంటిది ఆయన సహకారులు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఆ, మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. మేము ఇలాంటి ఏ కార్యక్రమం చేసినా ముందుగా మా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మా ప్రభుత్వ చీఫ్ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు వారైతే ఏదైతే సూచించారో వారి సేవా మార్గంలోనే మేము ఇలాంటి ఏ, కార్యక్రమాలు చేయడానికి మేము ఎంతో ఇష్టపడుతూ ఉంటాము. దానికి ప్రతి దానికి కూడా మాకు సహాయ సహకారాలు మా ఎమ్మెల్యే గారు పూర్తిగా అందిస్తాం.
మీరు ఒక జనసేన కార్యకర్తగా ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, అలాగే చేస్తారని అనుకుంటున్నాం. ఈ రోజు దీపావళి సందర్భంగా ఇలా క్రాకర్స్ పంచిపెట్టారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారండి?
అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఎందుకంటే తాడేపల్లి నియోజకవర్గంలో ఎంత జనసేన పార్టీ నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు పండగ అంటే ఆయన ఆయన ఇంట్లోనే కాదు, ఆయన నమ్ముకున్న కార్యకర్తలు కానీ, ఆయన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానీ అందరూ బాగుండాలని ఒక ముఖ్య మంచి ఉద్దేశంతో ఉంటారు. అదేవిధంగా ఆయన మార్గంలో ఇప్పుడు అడబాల రామారావు గారు ఉన్నారు, పదిహేనో వార్డు ఇన్ఛార్జ్. సో ఆయన కూడా ఏంటంటే జనం ఏదైనా చెయ్యాలి అనుకొని ఈరోజు ఇక్కడ ఒక చిన్నపిల్లల అనాథాశ్రమం ఉంది, వాళ్ళు కూడా పండగ చేసుకోవాలి, నలుగురితో పాటు మేము కూడా ఉన్నామని ఒక గుర్తింపు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇదే ధోరణితో ఆలోచిస్తారు. Thank you.